తక్కువ కట్టబెట్టారు, ఎంత తీసుకున్నారో తెలియదు అప్పుడు ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళ వాళ్ళకి ఇప్పించుకున్నారు అందులో వాటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా మనం ఏది న్యూట్రల్గా ఆలోచిస్తే తెలుగుదేశం కోణంలో చూస్తే jagan దోచుకున్నాడు, వైసీపీ కోణంలో చూస్తే jagan కాపాడాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫైనల్గా అయితే ఒకటి మాత్రం ఖాయం, ప్రజలకి రావాల్సిన సొమ్ము.
హ్మ్.
ఇప్పుడు ఆ పోర్టు మీద వచ్చే ఆదాయం ఎవరికి రావాలి?
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇచ్చిన కంప్లైంట్ ద్వారానే ఏడాదికి నాలుగు వందల యాభై ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుందంటే ఇది ప్రజలకు రావాల్సిన లాభపు వాటా కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది నాడు రావు గారు తీసుకున్నారు, నేడు రావు గారు ప్లస్ అరబిందో.
హ్మ్.
ఇప్పుడు కూడా రావు గారికి అందులో అరవై శాతం వాటా వస్తుంది, యాభై ఎనిమిది యాభై తొమ్మిది శాతం వాటా ఆయనకే వస్తుంది, నలభై ఒక్క శాతమే అరబిందోకి వస్తుంది.
హ్మ్. ఆహా! ఓకే. ఆ!
ఈ సొమ్ము ఎవరిది అంటే ప్రజలది.
ఆ!
ఇప్పుడు బెదిరించి తీసుకున్నారు అన్నటువంటిది ఆయన చెప్తున్నటువంటిది. ఖచ్చితంగా jagan మీద కేసు ఉంటుంది, అట్లా మిగతా వాళ్ళ మీద కేసు ఉంటుంది.
అవునా? హ్మ్.
కాకపోతే ఇది నిలబడుతుందా లేదా?
అవును. హ్మ్.
కేంద్రం తలుచుకుంటే నిలబడుతుంది,
అంటే jagan మీద కేసులయితే పెట్టేస్తారా? దీ దీని ఆధారంగా గ్యారంటీగా?
పెట్టేస్తారు. కానీ అరెస్టులు చేయడానికి కుదరదు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు దీంట్లో విచారణ ఏం చేయాలి?
హ్మ్.
పది రూపాయల షేర్ రెండు వందల ఇరవై రూపాయలు కొన్నప్పుడు అది కూడా చట్టబద్ధంగా లీడ్ జరిగింది.
హ్మ్.
అప్పుడెప్పుడో బెదిరించింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్తాను నేను. మీ దగ్గర ఇల్లుంది, నేను కొన్నా, మీరు అది యాభై లక్షలు అరవై లక్షలు చెప్పారు, నేను పది లక్షలు తగ్గించాను అడిగా, క్యాష్ ఇస్తానని.
హ్మ్. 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 హ్మ్.